కీర్తనల గ్రంథం 100వ అధ్యాయం 5వ వచనం, Psalms 100 verse 5. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని నడిపించి ప్రతి వారిని స్థిరపరిచి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతిరోజు నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని యేసునామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించాలి, యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యము ఉంటుంది. నువ్వు సమస్యల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, ఎటువంటి బంధకాల్లో ఉన్నా సరే దేవుని కృప నిన్ను విడిచిపెట్టినట్టు నీకు అనిపించవచ్చు, కానీ నువ్వు అనుకుంటున్నావు తప్ప ఆయన కృప మాత్రం నిరంతరం ఉంటుంది. ఒక అద్భుతమైన సంఘటన మీ మధ్యకు నేను తీసుకురావాలని చెప్పి ఆశపడుతున్నాను. ఆమె పేరు బెర్తా. భయంకరమైన తుఫాన్లో ఆమె రక్షించబడింది. పొంగి వచ్చిన ఉప్పెనలో ఆమె ఉన్న వీధిలోని చాలామంది ప్రజలు మునిగిపోయారు, చనిపోయారు. ఆ ఫ్లడ్లో అనేక మంది కొట్టుకుపోయారు. భయంకరమైన వరద, వర్షం నీరు వల్ల హౌసులే కొట్టుకుపోయాయి, ఇల్లు కొట్టుకుపోయాయి, చనిపోయారు. కానీ ఈమె మాత్రం, భర్త మాత్రం బ్రతికే ఉంది. ప్రభుత్వం వారు బ్రతికినటువంటి వారిని మరొక స్కూల్ బస్సులో ఎక్కించారు. అలాగే ఈ భర్త గారిని కూడా స్కూల్ బస్సులో ఎక్కించారు. ఆ బస్సులో 70 సీట్లుంటే 161 మంది ప్రయాణికులు ఉన్నారు. వారిని తుఫాను బాధితుల కోసం ఏర్పాటు చేసినటువంటి ఆవాస కేంద్రాల శిబిరానికి తీసుకుని వెళ్ళారు. ఆమెకున్న వస్తువులన్నీ పోయాయి. రెడ్ క్రాస్ వారు తుఫాను బాధితులకు ఆహారం ఏర్పాటు చేశారు. ఒక వ్యక్తి ఒక ప్లేట్లో ఆహారం తెచ్చి ఆమెకు అందించాడు. సిస్టర్ గారు, మీకు ఇంకా ఏమైనా కావాలా అని అడిగాడు. బెర్తా, ఏమీ అక్కర్లేదండి, నేను బయలుదేరే ముందు మా ఇంటి వైపు ఒకసారి చూశాను. అప్పుడు మా ఇల్లు 20 అడుగుల లోతులో నీటిలో ఉంది. నేను బైబిల్ మాత్రమే తీసుకుని ఇంటిలో నుంచి బయటకు వచ్చాను. నా ఇల్లంతా మునిగిపోయింది, నా సమస్తము పోయింది. నాకు మిగిలినది నా దేవుడు తప్ప ఇంకేమీ లేదు. నా దేవుడు మాత్రమే నాకు మిగిలాడు, ఆయన ఉంటే చాలండి అన్నదంట. ఆ మాటలు విన్నటువంటి వ్యక్తి, మీ వస్తువులు పోయాయని చెప్పి బాధగా లేదా మీకు అని అడిగాడంట. అందుకని బెర్తా అంది, లేదండి, కొంత బాధ ఉండుట సహజమే, కానీ దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అనే నమ్మకం ఆ బాధను మర్చిపోయేలా చేస్తూ ఉన్నది. వింటున్నారా? నాకు కోల్పోయాను వాస్తవమే, నేను నష్టపోయిన వాస్తవమే, నేను చాలా సమస్యల్లో బంధకాల్లో ఇరుక్కుపోయిన వాస్తవమే, కానీ ఒక వాస్తవం నేను తెలుసుకున్నాను, నా యేసయ్య నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఆ సమస్యలు, ఆ బంధకాలు, ఆ నిందలు, ఆ అవమానాలు అవి సమస్యలుగా కనిపించట్లేదు నాకు అని చెప్పిందంట ఆమె. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
దేవుని వాక్యం, దేవుని కృప నిరంతరం నిలుచును అనేటువంటి వాక్యం బహుధైర్యాన్ని పుట్టిస్తుంది. మనకు అన్నీ పోయినా కానీ దేవుని కృప మాత్రం నిరంతరం ఉంటుంది. ఎందుకంటే ఆయనే మనకు నిజంగా కావాల్సింది, మనకు తోడుగా ఉన్నాడని, ఆయన కృప నిరంతరం నిలిచిన అని నువ్వు గ్రహించడం ఎంతో ప్రాముఖ్యం అన్నదంట. హల్లెలూయా. మనకు వచ్చే కష్టాలకు నష్టాలకు మనం ఎలా స్పందిస్తూ ఉన్నాం? ఈరోజు నీ వాక్యం అంటే నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నీ జీవితంలో ఎన్నో ప్రతికూల పరిస్థితులు ఎదురవ్వాయా? సమస్తము కోల్పోయావా? సమస్తము నష్టపోయావా? అనుకున్నదేది అనుకున్నట్టు జరగలేదా? అంధకారం అలముకున్నదా? ప్రతికూల పరిస్థితులు నిన్ను చుట్టుముట్టాయా? మరి బెర్తా వలె స్పందిస్తున్నారా? ఆమె వలె మీరు స్పందించగలుగుతున్నారా? సమస్తం కోల్పోయింది. ఆమె ఇంటిలోంచి తెచ్చుకున్న ఒకే ఒక్క వస్తువు బైబిల్ మాత్రమే. నా దేవుడు నాకున్నాడు చాలండి, ఆయన కృప నిత్యము ఉంటున్నది, నన్ను నడిపిస్తున్నది అని ఆమె చెప్పిన మాట ఈ రోజున అనేక మంది క్రైస్తవ ప్రపంచాన్ని విశ్వాసంలో నడిపిస్తుంది, విశ్వాసంలో బలపరుస్తుంది. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియులారా, నాకు సమస్య ఉందండి, నా భర్త నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, మేము అప్పుల్లో ఉన్నామండి, బంధకాల్లో ఉన్నామండి, సమస్యల్లో ఉన్నామండి, ప్రతికూల పరిస్థితుల్లో ఉన్నామండి, చాలా నిందల్లో ఉన్నామండి అంటున్నారా? లేకపోతే ఎస్, ఎన్ని పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా కానీ నా యేసయ్యను నేను ఎదుర్కొంటూ ఉన్నాను, నా యేసయ్యను నేను కలిగి ఉన్నాను. కాబట్టి ఎంతటి నింద అయినా, అవమానమైన, సమస్య అయినా, బాధ అయినా, దుఃఖమైన, వేదనైనా అది నాకు సమస్యగా కనిపించదు. ఆమేన్. అది నాకు సమస్యగా కనిపించటం లేదు. ఎందుకంటే నా యేసయ్య కృప నన్ను నడిపించేస్తుంది, బలపరిచేస్తుంది, సహాయం చేస్తూ ఉంది. ఆయన కృపలో నాకున్న ప్రతి సమస్య చిన్నదైపోయింది, లెక్క చేయట్లేదు. ఆయన కృప నిరంతరం ఉంది కాబట్టి, ఆ బాధల కంటే కృప ఎక్కువైపోయింది కాబట్టి దేవుని యొక్క కృప చాలినటువంటిది. అంటే తక్కువ అని కాదు, నీకెంత పెద్ద సమస్య ఉన్నా ఆ సమస్యను మించినటువంటిది, ఆ సమస్యను తొక్కువేయగలిగినటువంటిది కృప, ఆ సమస్యను మృంగివేయగలిగినది కృప. అటువంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మిమ్మల్ని నడిపించునుగాక. ఆమెన్.